Hello viewers, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక మంచి డెజర్ట్ అండి. ఇది వచ్చేసి పంజాబ్లో చాలా ఫేమస్ కేసర్ పిర్ని అని అంటారన్నమాట. సో రైస్తో చాలా ఈజీగా తొందరగా సో మంచి డెజర్ట్ అయితే ఇది మనకు తయారవుతుంది. ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే ఏదైనా స్పెషల్ అకేషన్లో ఇట్లాంటి డిష్ ఒకసారి ట్రై చేసి చూడండి. సో టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మీరే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు, అంత బాగుంటుంది రెసిపీ. దీనికోసం అని చెప్పేసి ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. దీనికి బాస్మతి రైస్ మాత్రమే తీసుకోవాలి. సో కొద్దిగా బాస్మతి రైస్ తీసుకున్నాను, ఎక్కువ తీసుకుంటే ఫుల్ క్వాంటిటీ అవుతుంది. సో ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి నేను ఒక పావు కప్ అయితే తీసుకున్నాను. సో ఇది కొంచెం మనం టైం ఉండి చేసుకోవాలనుకుంటే ఒక వన్ అవర్ ముందు బియ్యం నానబెట్టుకోవాలి. సో నాకు టైం లేదు, అప్పటిదప్పుడే ఇన్స్టెంటే చేయాలి కాబట్టి మరుగుతున్న వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే అలా ఉంచేసుకున్నాను. సో ఇక్కడ బియ్యం అయితే చాలా బాగా నానింది. తర్వాత ఒక మిక్సీ గ్రైండర్లో వేసుకొని ఇలా బరక బరకగా, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, బరక బరకగా పట్టుకోవాలి. స్మూత్గా అస్సలు పట్టొద్దు అండ్ వాటర్ కూడా వేయొద్దు అనమాట. సో ఇలా బరక బరకగా పట్టిన తర్వాత దీన్ని ఒక కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనికి నార్మల్ రైస్ అలాగే రేషన్ రైస్ అయితే పనికిరావండి. సో బాస్మతి రైస్ మాత్రమే కరెక్ట్గా వస్తుంది. ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం సపరేట్గా విడివిడిగా చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ రైస్ అనేది ఖచ్చితంగా మనము ఫ్రై చేసుకోవాలి. తర్వాత లేదంటే మనము కీర్ చేసినప్పుడు ఆ రైస్ అంతా మొత్తం అతుక్కుంటుందన్నమాట, స్టిక్కీ స్టిక్కీ అవుతుంది. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేయడం వల్ల రైస్ దేని దానికి సపరేట్ అవుతుంది. అండ్ తినేటప్పుడు అయితే ఈ రైస్ చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి కదా, సో అవి పంటి కింద తగులుతున్నప్పుడు చాలా ఎక్సలెంట్గా అనిపిస్తుంది. సో ఇన్ని రోజుల రెసిపీస్ వేరు, ఈ ఒక్క రెసిపీ అయితే సో ఎవర్ గ్రీన్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సో ఇక్కడ రైస్ చిన్న చిన్న పార్టికల్స్ ఉన్నాయి కదా, మనము బరక బరక పట్టుకుని మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలి. సో లేదు అనుకుంటే నెయ్యిలో ఒక రెండు నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో మెత్తానికి మనకు కావాల్సింది ఏంటంటే బియ్యం పార్టికల్స్ చిన్న చిన్నగా మనం బరక బరక పట్టుకునే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండాలి. సో అలా అతుక్కోకుండా ఉండడం వల్లనే కీర్ అనేది టేస్ట్ బాగుంటుంది. తర్వాత తింటున్నప్పుడు ఆ టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇక్కడ నాకైతే కరెక్ట్ కలర్ వచ్చింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇందులో నేను అర లీటర్ నుండి ముప్పావు లీటర్ వరకు పాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. పాలు ఎన్ని ఉంటే అంత బెటర్ అనమాట. సో పాలు మరుగుతున్నప్పుడు మనకు గిన్నె చుట్టూతా సో వట్టలాగా మీగడ కడుతుంది కదా, సో అట్లాంటి మీగడ లోపలికి ఏదైతే కీర్ ఉందో అందులో కనుక్కోవడం వల్ల మనకు సో ఈ గ్రేవీ టెక్స్చర్ అయితే ఏదైతే ఉంటుందో కీరు అది వచ్చేసి తా చాలా థిక్గా వస్తుంది. సో తింటున్నప్పుడు కూడా మనకు తెలుస్తుంది ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, పాలు వచ్చేసి మీద పొంగలాగా వచ్చింది. సో చూడండి, అబ్జర్వ్ చేయండి, కడాయికి ఎడ్జెస్లో మొత్తము సో పాల మీద మీగడైతే ఉంటుంది కదా, సో అదన్నీ వట్టలు వట్టల్లాగా కడుతుంది అనమాట. సో ఇలా అవ్వడం వల్ల మనకు ఈ రెసిపీ ఏదైతే ఉందో కీర్ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనము తింటూ ఉన్నప్పుడు ఈ మీగడ ఏదైతే ఉంటుందో పైన, సో అది ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట. ఇందులో నేను హాఫ్ కప్పు కుంకుమ పువ్వు పాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను.
ఒక హాఫ్.
సో ఈ పాలను యాడ్ చేసుకోవడం వల్ల మనకు కలర్ వచ్చేసి ఎల్లో కలర్కి అయితే టర్న్ అవుతుందన్నమాట. సో కుంకుమ పువ్వు లేదనుకున్న వాళ్ళు ఎల్లో ఫుడ్ కలర్ని కూడా వాడుకోవచ్చు. సో మనకు ఎట్లా అవైలబుల్ ఉంటే అలా చేసుకోవచ్చు. బట్ దీని పేరు వచ్చేసి కేసర్ పిర్ని అనమాట. సో కేసర్ ఉంటే ఇంకా మంచిది. ఇందులో నేను అరకప్పు వరకు షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అరకప్పుకు మించి అయితే యాడ్ చేసుకోవద్దు. ఎందుకు అంటే సో చక్కెర ఎక్కువ వేసుకుంటే చాలా తీయగా ఉంటుంది, తినలేము. ఇలా లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కలుపుకుంటే లోపల మనకు అన్నం కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడిపోతుంది. సో ఇది చూడడానికి మనకు ఎలా ఉంటుందంటే ఆ సగ్గు బియ్యం ఉంటాయి కదా, చిన్న సగ్గు బియ్యం సేమ్ అలానే ఉంటుందన్నమాట ఉడికితే. సో చాలా ఎక్సలెంట్గా అవుతుంది. అండ్ ఇది దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఒక రెండు ఇలాచీల్ని ఇందులో అయితే వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. సో ఇలాచీ నచ్చది అనుకున్న వాళ్ళు మన వెన్నెల ఎసెన్స్ ఉంటుంది కదా, సో దాన్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. రెసిపీ మొత్తం చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక half an hour to one hour ఉంచుకున్నాను. మీద వచ్చేసి నేను కాజు తర్వాత పిస్తా ఉంటుంది కదా, వాటిని చిన్న చిన్న క్రష్ చేసుకొని సో మీదైతే ఇలా గార్నిష్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీలో మనము ఈ కీర్లో కావాలంటే బాదం కాజు కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బట్ అదేంటంటే పాలల్లో బాయిల్ అవుతున్నప్పుడు మాత్రమే వేయాలి. ఇక్కడ నేనైతే పైన వేస్తున్నాను టాపింగ్ కోసం అని చెప్పేసి. ఎలా ఉంది రెసిపీ, నచ్చిందని అనుకుంటున్నాను. పంజాబ్లో ఇది వచ్చేసి చాలా ఫేమస్ రెసిపీ అండి. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.